అమెరికా వైపు దూసుకొస్తోంది వింటర్ స్ట్రోమ్. దీంతో ఆ దేశ ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు యుఎస్ నేషనల్ వెదర్ సర్వీస్ అధికారులు. ఇప్పటికే మంచు కష్టాలను ఎదుర్కొంటున్న అమెరికా ప్రజలు ఈ హెచ్చరికలతో మరింత వణికిపోతున్నారు.
అగ్రరాజ్యాన్ని భారీ మంచు తుఫాను వణికిస్తోంది. దీని ప్రభావంతో అనేక రాష్ట్రాల్లో భారీ స్థాయిలో మంచు వర్షంతో పాటు అత్యంత కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ దశాబ్దంలోనే అతి తీవ్ర తుఫాన్గా అంచనా వేస్తున్నారు అధికారులు. అమెరికాలోని దాదాపు పదిహేనుకు పైగా రాష్ట్రాలపై దీని ప్రభావం ఉంటుందని, ఆరు కోట్ల మంది ప్రభావితమయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. మధ్య అమెరికాలో మొదలైన ఈ వింటర్ స్ట్రోమ్ తూర్పు దిశగా కదులుతున్నట్టు నేషనల్ వెదర్ సర్వీస్ వెల్లడించింది. పోలార్ వెర్టెక్స్ కారణంగా ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉన్నట్టు చెబుతోంది. మిసౌరీ నుంచి మధ్య అట్లాంటిక్ వరకు ఇది విస్తరిస్తుందని, ఈ ప్రాంతాల్లో ప్రయాణం ప్రమాదకరంగా ఉండనుందని హెచ్చరించింది. వాతావరణ శాఖ హెచ్చరికలతో అమెరికాలోని పలు రాష్ట్రాలు అప్రమత్తమయ్యాయి. కెంటకీ, వర్జీనియా, కాన్సస్, ఆర్కన్సాస్ రాష్ట్రాలు ఇప్పటికే ఎమర్జెన్సీ విధించాయి. మిసిసిపి, ఫ్లోరిడా వంటి దక్షిణాది రాష్ట్రాలు కూడా ప్రమాదకర చలి వాతావరణం ఉంటుందని హెచ్చరించాయి. మిసోరీ, ఇలినాయిస్ లో భారీ మంచు వర్షం కురిసే అవకాశం ఉందని పేర్కొంది. కాన్సాస్, ఇండియానా తదితర ప్రాంతాల్లో ఇరవై సెంటీమీటర్లు, వర్జీనియాలో పది నుంచి ఇరవై ఐదు సెంటీమీటర్ల మేర మంచు కురిసే అవకాశం ఉన్నట్టు అంచనా. ఈ తుఫాను ప్రభావాన్ని ఎదుర్కొనేందుకు వాషింగ్టన్ డీసీ, బాల్టిమోర్, ఫిలడెల్ఫియాలో సిద్ధమవుతున్నాయి.